రైతు సోదరులందరికీ నమస్తేనా. ఈరోజు మన రెండో దానికి అయితే స్ప్రేయింగ్ చేస్తున్నాము. ఏం స్ప్రేయింగ్ చేస్తున్నామో అనేది ఈరోజు టాపిక్. ఇంకా అక్కడైతే స్ప్రేయింగ్ చేస్తున్నాడు మన బామర్ది. చెట్లు అయితే 7 అడుగులు అయితే ఉన్నాయినా చూడు, అమ్మ కంటే హైట్ ఉన్నాయి. అమ్మ పురి కడుతుంది, వచ్చేస్తుంది. స్ప్రేయింగ్ చేస్తున్నాడు కాబట్టి వెనకించి. మన వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన చెట్లకి పురుగు ఉంది, లైట్గా ముడుతుంది, చెట్టు గ్రోతింగ్ కాబట్టి నేను స్ప్రేయింగ్ అయితే చేస్తున్నాను. ఏమేం స్ప్రేయింగ్ చేస్తున్నాను అనేది ఈ వీడియోలో చూద్దాము. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా వీడియోని చూడండి. మీ స్ప్రేయింగ్ అయితే బాగా చేస్తాడు మన బామర్ది. ఇంకా వీడియోలోకి వచ్చినట్టయితే మనం ఈరోజు ఇది వచ్చి ముందు అమిస్టార్ టాప్ బూడిద రంగు, నల్లమచ్చ బూడిద రోగం కంట్రోల్ చేస్తుంది. ప్లెసివా వచ్చి చెట్టు ముడత పూత, మనకున్న పూత అంతా పిందిగా మారడానికి పనిచేస్తుంది. ఇది ప్రోక్లిప్ అనేది చెట్టు ఇంప్రూవ్మెంట్కి పనిచేస్తుంది. సో ప్రోక్లిప్ తక్కువ బడ్జెట్ అయిపోతుంది కాబట్టి వదులుతాను. ఇవి వచ్చి నాలుగు డబ్బాలు, ఒక డ్రమ్ముకి కానీ 4 డబ్బాలు అయితే వేయాలి ప్రోక్లిప్. వీటిలోకి మిక్సింగ్కి 4 ప్యాకెట్లు అయితే ఇచ్చినాడు ప్రో మిక్స్ అని చెప్పి. సో ఇవైతే ఈరోజు ఇవైతే స్ప్రేయింగ్ చేస్తున్నాము. మన తోటకి 15 గుంటల తోట, 7 అడుగులు అవుతుంది. అక్కడ కట్లు అయితే పడిపోయినాయి, అంటే బరువు ఎక్కువైపోయి పంట బరువు ఎక్కువై పడిపోయినాయి. ఆ బావిలో అయితే వాటర్ తీసుకొని మందు అయితే స్ప్రే చేస్తాము. మనోడు మందు కలపడానికి అయితే చాలా అవస్థలే పడుతున్నాడు. సో ఇవి మన తోటలో ఎలాగుందో తోటలోకి వెళ్ళైతే చూద్దాం రండి. మన తోట ఇప్పటికి ఎన్ని రోజులు, 90 రోజులు అయింది. మన ఇదైతే ఈ సాల్ అయితే గట్టి పడిపోయింది. వర్షానికి ప్లస్ హెవీ వెయిట్ పంట ఉండడంతో పడిపోయింది. ఈ గొర్తులు అయితే నిన్న నేను కొట్టాము. మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ గొర్తులు కొట్టి వైర్ అయితే కట్టించాను. ఎందుకంటే మళ్ళీ అన్నీ పడిపోతాయని భయం అయ్యి కట్లు కూడా వేసుకొని వచ్చాను. ఒక 300 కట్లు వేసుకొచ్చాను. డౌట్ ఉన్న ప్రతి చోట కట్లు పెట్టి అడ్డం అయితే ఇప్పుడే పెడతాను. ఎందుకంటే కట్లు పడిపోయినాయంటే మనం కాయలు పెరుకుంటే చాలా కష్టం అయిపోతుంది. కాబట్టి ముందు జాగ్రత్తగా కట్లు కట్టుకోవాలని రేపైతే కట్లు కూడా కట్టేస్తాము. వీలైతే మీకు వీడియో కూడా తీస్తాను. ఒక తోట అయితే చూడండి, ఈ విధంగా శాంపుల్ అయితే ఉన్నాయి. పూత పిందు దశలు అయితే ఉంది. ఇప్పటికి 3 పూర్లు అయిపోయాయి. నాలుగో పూరి అయితే కట్టాల్సి వస్తుంది ఉండాది. నాలుగో పూరి అయితే కడతాము. చెట్టు చూడండి, వెళ్ళడానికి కూడా గ్యాప్ లేదు, ఆ విధంగా వచ్చింది. ఇంకైతే మనం ముందరికి పోవడం కష్టమే అనుకుంటున్నాను, వీడియో తీయడం కూడా. కాబట్టి ఇంకా వెనక్కి వెళ్ళిపోతే బెస్ట్, వెనక్కి వెళ్ళిపోదాం. ఇదైతే 7 అడుగులు ఉంది. 6 నుంచి 6.5 7 అడుగులు అయితే ఉందినా. పిండి అయితే బాగా పడుతుంది ఇప్పుడు, అందుకే ప్లెసివా కొడుతున్నాను. పూత బాగుంది కాబట్టి ప్లెసివా కొట్టడంతో ప్రతి పూత పిండిగా మారుతుంది. అక్కడక్కడ ముడత ఉంటుంది అన్న చెట్టుకి లైట్గా, ఆ ముడత కంట్రోల్ అవుతుంది మన చెట్టులో. వెనకైతే వెళ్ళిపోదాము, ఈ సాల్ అయితే పోతాం, వేరే సార్లు అయితే వెళ్ళి మీకు వీడియో చూపిస్తాను. దయచేసి ఏమనుకోకండి అన్న, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. సో ఈ విధంగా ఉందినా తోట.
ఆకులో మన కాపు అయితే కనిపించట్లేదు, కానీ ఒక క్రేట్ కూడా తక్కువ కాకుండా 1000 బాక్సులు అయితే దింపుతాము. నేను టార్గెట్గా అయితే 1500 బాక్సులు పెట్టుకున్నాను. చూద్దాము ఈ పంటలో ఎన్ని బాక్సులు అయితే దిగుతాయని. 1000కి అయితే తగ్గవునా. ఈ విధంగా పిందు అయితే ఉంది, ఆకులో కనిపించలేదనా. మంచి కాపు అయితే పర్లేదు, బాగుంది. ముందజన్ కంటే బాగుంది. ముందజన్లో మనము 1000 టార్గెట్ పెట్టుకున్నాం, కానీ 1200 1300 అయ్యేట్టుకున్నాయి. 12 కోతలు అయ్యాయి, ఇంకా 10 కోతలు అవుతాయి ఆదన్లో 15 కుంటల నేలలో. ఇంకా ఈ అదన్లో చూడాల్సింది శాంపుల్ అయితే పడ్డాయి చూడండి. సండే అయితే పెరుగుతాను. ఇలా ఆకు కూడా మనకు అలా ఎల్లోగా కనిపిస్తుంది కదా, ఎల్లోగా వైలెట్గా, అది వచ్చి మెగ్నీషియము జింక్ లోపం అండి. టుమారో అయితే మెగ్నీషియము జింక్ లోపానికి మందులు అయితే వదులుతాను. అది కూడా కావాలంటే వీడియో చేస్తాను మీకు, ఏమేమి మందులు వదలాలనేది టమాటా చెట్లకి. ఇంకా మీ తోటలో ఏమన్నా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నా, ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. ప్రతి కామెంట్కి అయితే రిప్లై ఇస్తాను. చాలామంది రైతులు అయితే నెంబర్ అడుగుతున్నారు, దయచేసి ఆ విషయంలో ఏమనుకోకుండా, ఒకరినే చేసుకోవాలి కాబట్టి నాకు పని ఎక్కువ అయిపోతుంది, కాల్స్ మాట్లాడడానికి టైం ఉండదు. ఇప్పటికే దగ్గర వాళ్ళు అయితే ఎక్కువ కాల్స్ చేస్తున్నారు. మీరు కామెంట్ మీ ప్రాబ్లం ఏంటో కామెంట్ చేస్తే ఖచ్చితంగా టైం ఉన్న సమయంలో నేనైతే రిప్లై ఇస్తాను. ఫోన్ నెంబర్ ఇస్తే కొంతమంది చాలా ఇబ్బంది పెడతారు, మీరు దయచేసి అర్థం చేసుకోవాలా. ఎందుకంటే మనకు కూడా పనులు ఉంటాయి, పనులు చేసుకోవాలి కాబట్టి నేను కూడా మీకైతే నాకు వీలైనంత వరకు ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నాను. కాబట్టి మీకు ఏ ప్రాబ్లం ఉన్నా కామెంట్ సెక్షన్లో అడిగితే అడగండి. ప్రతి కామెంట్కి రిప్లై ఇచ్చి మీకు ఏం డౌట్స్ ఉన్నా క్లారిఫై అయితే చేస్తాను. మీరు కూడా వీడియో చూస్తున్న వాళ్ళు మీకు వీడియో నచ్చినట్టయితే దయచేసి కామెంట్ చేసి వీడియోని లైక్ చేయండి. కామెంట్ చేస్తే నాకు కొంచెం బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది. నేను మరిన్ని వీడియోలు చేసి మీకు ఏం డౌట్స్ ఉన్నా చెప్పడానికి బాగుంటుందినా. ఎందుకంటే మీ కామెంటే నాకు బలం నా. ఇంకా చెట్టు అయితే ఇప్పటికైతే ఏ ప్రాబ్లం లేదు. చూడండి, ఆకు కూడా చాలా బాగా స్పష్టంగా బాగా ఉంది. ఎక్కడో ఒక చెట్టుకి లైట్గా ముడుతుంది, అది వచ్చి మనకు ప్లెసివత అయితే కంట్రోల్ అవుతుంది. దాని గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదు. మెయిన్ పురుగు ఉంది కాబట్టి ప్లెసివా మిస్టర్ టాప్ కొడుతున్నాను, ప్లెసివా కంట్రోల్ అవుతుంది పురుగు కూడా. ఇంకా డ్రిప్ మందులు కూడా ఉన్నాయన్నా, ఆర్డర్ ప్రకారం అయితే వదులుకోండి, ఏ పడితే వదలొద్దండి. చెట్టు కండిషన్ చూసి ఈ చెట్టు కండిషన్తో మనకి ఏం అవసరం అనేది వదులుకోవాలి. ఇప్పుడు మన చెట్టుకైతే శాంపుల్ పడుతున్నాయి, ఇంప్రూవ్మెంట్ కావాలి, ఇంప్రూవ్మెంట్ ఫుల్గా ఉంది కాబట్టి నేను 13-0-45 వదిలాము. ఎందుకంటే 13% నత్రజని అంటే నైట్రోజన్, 0% ఫాస్ఫరస్ అంటే, ఎందుకంటే ఇంకా ఇంప్రూవ్మెంట్ వద్దనుకున్నాను కాబట్టి 0% ఫాస్ఫరము. ఇంకా పొటాషియం 45 ఎందుకు వదులుతానంటే పొటాషియం ఇవ్వడం వల్ల మనకు చెట్టుకి కాయ సైజు వస్తుంది కాబట్టి కాయ సైజుకి అయితే వదులుతున్నాను. సో 13-0-45 అయితే వదిలాను. వీడియో తీయలేకపోయాను, కొంచెం వర్క్స్ ఎక్కువ ఉండడంలో. మన తోట అయితే చూడండి పై నుంచి ఇలా అయితే ఉంటుంది. సో ఈ మందులు అయితే వదులుకున్నాను.
ఇలా మీరు కూడా మీ చెట్టు స్టేజ్ని బట్టి డ్రిప్ మందు అయితే వదులుకోండి. ఇంకా కంపెనీలు కూడా అంతే, లోకల్ కంపెనీస్ అన్నీ తెచ్చి వదలొద్దండి, తక్కువ పడుతుందని. కొంచెం ముందు నుంచి ఉండే కంపెనీలు, మంచి రిజల్ట్ ఇచ్చిన కంపెనీలు వదులుకోండి. కాపు అయితే ఫస్ట్ స్టార్టింగ్ అయితే మనకి ఏప్రిల్ ఎక్కువ ఎండలు కాబట్టి అప్పుడు కట్టి పూత అయితే డ్రాప్ అయిందినా కొంచెం, అప్పుడైతే తగ్గింది. కానీ ఇప్పుడు వస్తున్న ప్రతి పూత పిందుగా అయితే మారుతుంది. సో ఇవాళకి వచ్చి ఇది మన టాపిక్. మీరు కూడా మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. ప్రతి ఒక్కరు మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తక్కువ నేల చేయడానికి గల కారణం, తక్కువ నేలలోనే మనం బడ్జెట్ బాగా పెట్టి పంటను అయితే బాగా తీసుకోగలం. బడ్జెట్ కూడా కొంచెం తగ్గుతుంది. 15 గుంటలకు 1000 బాక్సులు అంటే మినిమము ఇప్పుడు ఎకరాకు అప్పటికి 3000 బాక్సులు కాయాలి. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఎకరాకు 3000 బాక్సులు ఎవరు కాపించట్లేదు. 1500 అంటే గొప్పనా ఇప్పుడు ఎకరాకి. సో మన తోట అయితే నేను 1000 బాక్సులు తగ్గకుండా 1500 టార్గెట్గా పెట్టుకొని పంట అయితే తీయాలనుకున్నా, ఖచ్చితంగా తీస్తాను. ఇంకా అంతేనా. Thank you all farmers, have a nice day.